Welcome to Janam Voice.
ఒకవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం, మరోవైపు డెబ్బై మీటర్ల ఎత్తు నుంచి పరవళ్లు తొక్కుతున్న జలపాతం క్రింద ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ యువతీ యువకులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అంతా కేరింతలు కొడుతూ సెల్ఫీలు దిగుతూ మైమర్చిపోయారు. ఇది మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రం శివారులోని బయ్యారం పెద్దగుట్టు పైగల పాండవుల జలపాతం వద్ద చోటు చేసుకుంది. బయ్యారం మండల కేంద్రానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోని బయ్యారం పెద్దగుట్టపై ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిసే సమయంలో పైనుంచి కిందికి వర్షపు నీరు జాలువారుతుంది. ఇది చూపరులను అమితంగా ఆకర్షిస్తుంది. చుట్టూ పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, పక్షుల కిలకిల రావాలు, ప్రశాంత వాతావరణం కావడంతో సెలవు దినాలలో చుట్టుపక్కల జిల్లాల నుంచి యువతీ యువకులు పెద్దగుట్ట వద్దకు చేరుకుని గుట్టపై రెండు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ పాండవుల జలపాతం వద్దకు చేరుకుంటారు. జలపాతం కింద స్నానాలు చేస్తూ జలకాలాడుతూ మైమర్చిపోతారు. గుర్తుగా ఫోటోలు, సెల్ఫీలు దిగుతారు. అరణ్యవాసం సమయంలో పాండవులు ఈ గుట్టపై సంచరించారని, అందుకే దీనికి పాండవుల జలపాతం అని పేరు వచ్చిందని స్థానికులు చెబుతారు. పాండవుల జలపాతం జల సవ్వడులను విని ఆ జలాలు హోయను చూడగానే తమను తాము మర్చిపోతారు. ప్రకృతి రమణీయ దృశ్యాలను చూస్తే మనసు సంతృప్తి చెందుతుంది. రెండు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ వచ్చిన అలసట వెంటనే మాయమైపోతుంది. సామాజిక మాధ్యమాల ద్వారా విని చూసి పర్యాటకులంతా ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేకున్నా సరదాగా గడిపేందుకు, ప్రకృతిని ఆస్వాదించేందుకు జలపాతం వద్దకు చేరుకొని అంతా ఎంజాయ్ చేస్తారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు, అటవీశాఖ అధికారులు పర్యవేక్షిస్తూ ఉంటారు. ప్రభుత్వం ఒక టూరిస్టు స్పాట్గా గుర్తించి కనీస ఏర్పాట్లు చేస్తే దీనికి మినీ బొగతాగా ప్రాచుర్యం సంతరించుకుంటుంది.
చెట్ల నీళ్ళు పడతాయి ఇక్కడ చిన్నగా చిన్న.
మెల్ల మెల్లగా అమ్మా, అయ్యో ఏం కాదు ఏం కాదు.
ఆనందంగా ఉన్నది ఇక్కడికి రావడం. ఇది నేను ఇదే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. కాకపోతే ఇక్కడ కొంచెం ట్రెక్కింగ్ చేయడానికి ఇబ్బందిగా ఉంది. సుమారుగా ఒక రెండు కిలోమీటర్ల ఎత్తు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది.
ఇది ఒక్క విషయంలో తెలంగాణ పర్యాటక శాఖ కొంచెం చర్యలు తీసుకొని అభివృద్ధి చేస్తే యువతతో పాటు మహిళలు కూడా ఎంతోమంది ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇది ఒక్క చర్యలు చేపడితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఎంతోమంది వస్తున్నారు, చుట్టుపక్కల జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. కావున ప్రభుత్వం ఇది ఒక చర్యలు చేపడితే ఇంకా బాగుంటుంది.
ఈ జలపాతం చాలా బాగుంది. ట్రెక్కింగ్ ఒక టూ కిలోమీటర్స్ చేయాలి. చాలా బాగుంటుంది వాటర్ ఫాల్. మహబూబాబాద్ డిస్టిక్లో దాదాపు ఇదే హైయెస్ట్ ఉన్న వాటర్ ఫాల్, ఒక హండ్రెడ్ మీటర్స్ హైట్ నుంచి పడుతుంది. అండ్ ఈ టూ కిలోమీటర్స్ చాలా అంటే టూ కిలోమీటర్స్లో ఒక ఎయిటీ పర్సెంట్ ఈజీగా యాక్సెస్ ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్ గవర్నమెంట్ కొంచెం ఇంకా దాన్ని డెవలప్ చేస్తే చాలామంది పర్యాటకులు ఇక్కడికి ఈజీగా యాక్సెస్ చేయవచ్చు ఈ వాటర్ ఫాల్. మహబూబాబాద్ డిస్టిక్లో చాలా మంచి వాటర్ ఫాల్ ఇది.